ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ తో విశ్వ హిందూ పరిషత్ నేతలు భేటీ. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కల్యాణ్ గారితో విశ్వ హిందూ పరిషత్ అఖిల భారత ఆర్గనైజింగ్ సెక్రటరీ జనరల్ శ్రీ మిలింద్ పరాందే సోమవారం సాయంత్రం మంగళగిరిలో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. విహెచ్పి ప్రతినిధులు రాష్ట్రంలో దేవాలయ నిర్వహణ, అభివృద్ధి, ధార్మిక ప్రచారం, సేవా కార్యక్రమాలపై చర్చించారు. ఈ ఏడాది జనవరిలో విజయవాడ వేదికగా నిర్వహించిన హైందవ శంఖారావం డిక్లరేషన్ గురించి విహెచ్పి నేతలు వివరించారు. ఈ సమావేశంలో విహెచ్పి అఖిల భారత ఉపాధ్యక్షుడు గోకరాజు గంగరాజు, ఏపీ తెలంగాణ క్షేత్ర కార్యదర్శి టి సత్య రవికుమార్, రాష్ట్ర అధ్యక్షుడు ఒలివిశెట్టి వెంకటేశ్వర్లు, రాష్ట్ర కార్యదర్శి వి దుర్గా ప్రసాద్ రాజు పాల్గొన్నారు.
Bharathavanitha T V.